మన నియోజకవర్గానికి చేస్తే కూడా భూ కబ్జాలకు అర్థం లేకుండా గతంలో మేము అధికారంలో మాకు ఒక ప్రత్యేకమైన రాజకీయ పరిస్థితి ఉండి ఒక రాల ఇద్దరికి మళ్ళీ మళ్ళీ మాట ఇప్పుడు కూడా ఇటు పరిస్థితులు రావు రాజకీయాలకు అంతిమంగా నష్టపోయేది ఆ నియోజకవర్గం ఆ సమాజం ఇటువంటి పరిస్థితి దాన్ని అడ్డు పెట్టుకొని ఒక పత్రికని ఒక ఛానల్ అడ్డు పెట్టుకొని గోపెల్స్ క్యాంపెయిన్ చేసి వచ్చిండే ముండా పాత మనలు కలిసి ఇద్దరు కలిసి గోబెల్స్ లో కబ్జాలు కబ్జాలని మాట్లాడితే ఐదేళ్ల పాటు అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఒక యాభై సార్లు తగ్గకుండా సవాల్సి ఉన్నాం ఒక ఇంచు భూమి ఎక్కడైనా కబ్జాకు కానీ ఇంకో దానికి కానీ గురైనా లేదంటే మా మీద గోపెల్స్ క్యాంపెయిన్ చేస్తున్నాం ఆ రకంగా ఉంటుంది ఈ రకంగా ఉంటుంది వ్యవస్థల్ని పనిచేయించేటువంటి క్రమంలో మాకు ఇప్పుడు అవకాశం వచ్చింది ఏ రకంగా వ్యవస్థని పనిచేయిస్తామనేది వచ్చే రోజుల్లో ఈ నియోజకవర్గ ప్రజలు ఖచ్చితంగా గ్రహించబోతున్నారు చదువుకున్నటువంటి బిల్లులు అది కులాలకు మతాలకు అతీతంగా కూడా పెళ్లి చేస్తా ఉన్నారు రాజకీయ ముసుగులో మేం పెద్ద మనుషులు మేము మా మతంలో చాలా మాకు ఉంది ఈ మతాన్ని అడ్డు పెట్టుకొని నేను ఏమైనా దోపిడికి తెరలేదునా మేము ఈ చట్టానికి అతీతులం అసలు బాగా ఇండియన్ పీనల్ కూడా అనేది వాళ్ళకి వర్తిం వర్తింప వర్తింపదు విధంగా మాట్లాడటం మమ్మల్ని ముట్టుకుంటే మేము చచ్చిపోతే ముప్పై వేల మంది వస్తారు మమ్మల్ని ముట్టుకుంటే లక్షల మంది వస్తారు అన్న ప్రజల వాళ్ళు అనుకుంటారు వాళ్ళందరూ కూడా ఈరోజు మీ ఎడకల ముప్పై వేల మంది వచ్చినా మూడు లక్షల మంది వచ్చినా మీ ముట్టు మీద నాలుగు తన్ని మీరు చేసిన తప్పులకి లోపలేకుండా పోయే ప్రసక్తి ఉండదు ఖచ్చితంగా మీరు ఆకర్షించినటువంటి ప్రతి ఇంచుభూమిని ప్రభుత్వం ప్రభుత్వం వసూలు చేసేటువంటి కార్యక్రమం జరుగుతుంది అనాథరైజర్ లేఅవుట్ మీద ఖచ్చితంగా మేము చర్యలు తీసుకుంటున్నాము భవిష్యత్తులు కూడా తీసుకున్నాము ఎవరైనా కూడా టీవీ ప్రకారం పెట్టిన అనాథరైజర్ లేఅవుట్ చేసిన మున్సిపాలిటీకి సరైనటువంటి రుసుము చెల్లించి రెగ్యులరైజ్ చేసుకోండి మీరు చేసినటువంటి తప్పులు సరిగించుకోండి అంతేగాని మేము గొప్ప మా మీద పండినాను ఎవరి మీద మా కక్ష ఉండదు పని పనిచేయించాలని ఆలోచన వచ్చినాం ఈ నియోజకవర్గంలో స్పష్టమైనటువంటి మార్పు మంచి మార్పు ప్రజల జీవితాల్లో మంచి జరిగే రకంగా తీర్చిదిద్దేటువంటి మార్పు ప్రజల జీవన ప్రమాణాలు పెంచేటువంటి మార్పుకి నాంది పలికిన ఖచ్చితంగా ప్రజల జీవితాల్లో ప్రజల జీవిత జీవన ప్రమాణాల్లో కూడా మార్పు తీసుకొచ్చేటువంటి ఆలోచన విధానంగానే ముందుకు పోతామని ప్రజలు కూడా గమనిస్తా